హలో అండి, welcome to MV collections. అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజైతే మీకోసం తాళి చైన్స్ అండి. చాలామంది అడుగుతున్నారు తాళి చైన్స్ సైడ్ లాకెట్ తోటి. సో చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. సింగిల్ లైన్ అండ్ డబల్ లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. 30, 26, 24 సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. షార్ట్ చైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి 18 ఇంచెస్లో. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. సో మనకి ఇవి మార్కెట్లో 2700 నుంచి స్టార్టింగ్ ప్రైజే ఉందండి. నేను వీటిని 2000 రూపీస్కే ఇస్తున్నాను. షార్ట్ చైన్స్ వచ్చేసి 1500కి. ఇవి అబ్సల్యూట్లీ హోల్సేల్ ప్రైజెస్ అండి. సో అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్పాలిష్డ్కి పాలిష్డ్కి. ఇక్కడ మీరు చూసేవి మాత్రం అన్పాలిష్డ్ అండి. సో వీటిపైన ఎలాంటి కోటింగ్ ఉండదు. ఇవి వచ్చేసి మీకు పాలిష్డ్, దీనిపైన మీకు 1 గ్రామ్ గోల్డ్ కోటింగ్ ఉంటుందండి. అది పాలిష్డ్ అన్నట్టు. సో డిఫరెన్స్ అర్థమవుతుంది కదండి, అన్పాలిష్డ్, పాలిష్డ్. సో ఆ పాలిష్ అనేది మీరు వాడేటప్పుడు అక్కడక్కడ పోతుందండి. పోయిన తర్వాత అగైన్ మీకు అన్పాలిష్ లాగా అవుతుంది చైన్. సో లేదు మేము ముందే అన్పాలిష్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు మీ ఇష్టం అండి. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మెన్షన్ చేయండి పాలిషా అన్పాలిషా అనేది. సో వితౌట్ లాకెట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే త్వరగా బుక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అంత ఎక్కువ ప్రైస్ 2700, డబల్ అయితే ఇంకొక రేటు ఇంకొక రేటు, చాలా ఇష్టం వచ్చిన రేట్లు అయితే బయట అన్ని షాప్స్లో ఉన్నాయండి. నేను అన్ని కంపేర్ చేసిన తర్వాతే రీజనబుల్ రేట్లో మ్యానుఫ్యాక్చరర్ నుంచి తెప్పించి ఈ ప్రైస్కి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు పంచలోహంకి నాన్ పంచలోహంకి తేడా ఏంటంటే ఇవి రీయూజబుల్ అండి. అవి వన్స్ షేడ్ అవుట్ అయితే పక్కా పెట్టేస్తాం. ఇది లైఫ్ లాంగ్ కలర్ గ్యారంటీ ఉంటుంది. సో ఒకవేళ షేడ్ డల్ అనిపిస్తుంది అనిపిస్తే మీరు జస్ట్ చింతపండు రసంలో క్లీన్ చేసి వేసుకోవచ్చు. అగైన్ చూస్తున్నారుగా, మీకు అర్థమైనట్లుంది. లేదా మీరు హ్యాపీగా సోప్ పెట్టి జస్ట్ లైట్గా అన్నా కూడా ఇది మా బాగా మెరుస్తుందండి. పక్కకి పెట్టేస్తే షేడ్ అవుట్ అవుతుంది. మీరు ఎంత యూస్ చేస్తే అంత షైన్ అవుతుంది పంచలోహం అనేది. సో ఇది పక్కకు పెట్టేసిన చైన్ అండి. కానీ చింతపండు రసంలో పెట్టగానే ఈజీగా మంచిగా షైన్ అవుతుంది చూడండి. సో యూజ్ చేసే కొద్దీ షైన్ అవుతుంది. హ్యాపీగా అందరూ యూజ్ చేసుకోవచ్చండి. ఈ కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you.